కర్నూలు, కడప, చిత్తూరు జాతీయ రహదారిలోని రింగ్ రోడ్డు వద్ద సువిశాలమైన నూట నలభై ఎకరాలలో మంగళవారం నుంచి మూడు రోజుల పాటు తెలుగుదేశం పార్టీ మహానాడు జరగబోతోంది. ఎటు చూసినా పసుపు జెండాలు, పచ్చని తోరణాలు, అడుగడుగునా పండగ వాతావరణం నెలకొంది. కడప నగరంలో ఫ్లెక్సీలు, బ్యానర్లతో పసుపుమయంగా మారింది. ఒకవేళ వర్షం పడితే మహానాడు నిర్వహణకు ఎదురయ్యే ఇబ్బందుల్ని దృష్టిలో ఉంచుకుని తగిన ఏర్పాట్లు చేశారు. ఏడాది పాలనలో కూటమి సాధించిన విజయాలను చర్చించడంతో పాటు ప్రజా పాలనపై వైసీపీ చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టేందుకు అనుసరించాల్సిన వ్యూహాలను మహానాడు వేదికగా చర్చించబోతున్నారు. కడపలో తొలిసారి నిర్వహిస్తున్న ఈ వేడుక ద్వారా రాయలసీమ అభివృద్ధికి ప్రత్యేక కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉంది. లోకేష్ యువగళం పాదయాత్ర సమయంలో ప్రకటించిన రాయలసీమ డిక్లరేషన్ ను సవివరంగా చర్చిస్తారు. మరింత సమాచారం మా ప్రతినిధి గిరినాథ్ మహానాడు ప్రాంగణం నుంచి అందిస్తారు.
మహానాడు అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. మనం చూడొచ్చు, లోపలికి వచ్చే అతిథులందరినీ కూడా సరే అంటే పోలీస్ శాఖ క్షుణ్ణంగా కూడా సరే తనిఖీ చేసిన తర్వాతే లోపలికి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే రాష్ట్ర నలుమూలల నుంచి కూడా సరే పెద్ద ఎత్తున కూడా సరే లక్షలాది మంది తరలి వస్తున్నారు. అయితే మహానాడు సందర్భంలో కూడా ఆ ప్రతి ఒక్కరిని కూడా సరే పోలీస్ శాఖ అయితే తనిఖీలు చేసిన అనంతరం కూడా సరే లోపల తీసుకొస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మరికొద్ది సేపట్లో కూడా ఈ యొక్క కార్యక్రమం ప్రారంభంగా ఉంది. దానికి స్వాగతం చెప్తూ కూడా సరే ఇక్కడ చూడొచ్చు, అయితే కళాకారులు ఏదైతే వాళ్ళు డప్పులు వాయిస్తూ కూడా సరే స్వాగతం చెప్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే మనతో పాటు ఏదైతే ఈ యొక్క రాష్ట్ర ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఏదైతే కళాకారులు ఏదైతే ఇవన్నీ కూడా సరే కోఆర్డినేషన్ చేస్తున్నట్టు శివప్రసాద్ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఎలా నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమం? అదే ఇప్పటికే మొదలైంది మహానాడు పండగ.
అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న ఈ మహానాడు ఆతిథ్యమిస్తున్న కడప ప్రజలకి ముందు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రాష్ట్రం నలుమూలల నుంచి తరలి వస్తున్న మా తెలుగుదేశం శ్రేణులకు సాంస్కృతిక విభాగ అధ్యక్షుడిగా ఇక్కడ స్వాగతం ఏర్పాటు చేయబడింది. మాకు మంత్రి మన కొండపల్లి శ్రీనివాస్ గారు, గుమ్మడి గోపాలకృష్ణ గారు మరియు మిగతా కమిటీ సభ్యులందరూ కూడా అహర్నిశలు కష్టపడి ఇక్కడ ఈ కళాకారుల్ని రాష్ట్రం నలుమూలల నుంచి రప్పించి ఇక్కడ వాళ్ళకి వినోదంతో పాటు ఇక్కడ తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను కూడా వివరించేదానికి ఏర్పాటు జరిగాయి. ఈ మూడు రోజులు కూడా ఇది తెలుగు జాతికి ఒక పండుగగా మేము తెలియజేస్తున్నాం.
అయితే ఏదైతే ఈ యొక్క మూడు రోజుల పండుగ కూడా సరే అత్యంత వైభవంగా నిర్వహించేదానికి చేసిన ఏర్పాట్లలో భాగంగా కూడా సరే మనం చూడొచ్చు. అయితే ప్రతి ఒక్కరు కూడా సరే ఆ తరలి వస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. లోపల అయితే వచ్చిన అందరినీ కూడా సరే పోలీస్ అధికారులు తనిఖీ చేసిన అనంతరం కూడా సరే అయితే ఏ ఏ నియోజకవర్గానికి సంబంధించిన పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా సరే ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఐడెంటిటీ కార్డ్స్ కావచ్చు, అయితే లోపలికి వెళ్ళడానికి కావాల్సిన కిట్టు కూడా ఇస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. మనం చూడొచ్చు, అయితే ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ఒక్కొక్క ఏరియాకి సంబంధించి కూడా సరే తనితనిగా నిర్వహించిన పరిస్థితి అయితే కూడా ఉంది. మనం చూడొచ్చు ప్రస్తుతం కడప అయితే పార్లమెంట్ పరిధిలో ఉన్నా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా సరే అయితే కిట్లు కూడా పంపిణీ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వచ్చిన కార్యకర్తలందరికీ కూడా సరే లోపలికి ఇచ్చి కిట్లు పంచిస్తున్న పరిస్థితి అయితే మరికొద్దిసేపట్లో కూడా సరే అయితే నారా చంద్రబాబు నాయుడు అయితే బ్లడ్ క్యాంపును కూడా సరే ఓపెన్ చేసే పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా అయితే లోపలికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సరే మూడు రోజుల పాటు ఏదైతే నాన్ వెజ్ టిఫిన్ వంటకాలు కూడా సరే అందించే పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే చూడొచ్చు, అయితే ఇప్పటికే లక్షలాది మంది కూడా సరే మహానాడుకి తరలి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. కొద్దిసేపట్లోనే ఈ యొక్క మహానాడు వేదికగా కూడా సరే ప్రారంభం కాబోతుంది. కెమెరా యశ్వతో Giri, city twenty four news, Kadapa.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీ ఘన విజయం తర్వాత జరుగుతున్న తొలి మహానాడును మూడు రోజుల పాటు నా భూతో అన్న రీతిలో నిర్వహించబోతున్నారు. పార్టీ పండుగలో పాలు పంచుకునేందుకు ఏపీ నలుమూలల నుంచి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలివస్తున్నారు. మూడో రోజు గురువారం జరిగే బహిరంగ సభకు సుమారు ఐదు లక్షల మంది హాజరవుతారని పార్టీ నాయకులు అంచనా వేస్తున్నారు. మహానాడు నిర్వహణకు కడప శివారు చెర్లోపల్లిలో భారీ ఏర్పాట్లు చేశారు. మొదటి రెండు రోజులు ప్రతినిధుల సభ, చివరి రోజు బహిరంగ సభ నిర్వహణకు నూట నలభై ఎకరాలలో ఏర్పాట్లు పూర్తి చేశారు. వాహనాల పార్కింగ్ కు నాలుగు వందల యాభై ఎకరాలు కేటాయించారు. వేదికపై దాదాపు నాలుగు వందల యాభై మంది ఆసీనులు అవుతారు. తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు ఎన్టీఆర్, చంద్రబాబు, లోకేష్ల సారథ్యంలో పార్టీ ప్రస్థానం సాధించిన విజయాలను ప్రతిబింబించేలా ఫోటో ప్రదర్శన ఏర్పాటు చేశారు. ముఖ్యమైన అంశాలపై తీర్మానాలు ప్రవేశపెట్టడం, వాటిపై చర్చించడం, ఆమోదించడం సాధారణంగా మహానాడులో జరిగే ప్రక్రియ. ఈసారి దానికి కొంత భిన్నంగా టీడీపీ మూల సూత్రాలు, భవిష్యత్తు లక్ష్యాలకు అనుగుణంగా ఆరు ప్రధాన అంశాల ప్రాతిపదికగా చర్చించబోతున్నారు. కార్యకర్తే అధినేత, యువగళం, తెలుగు జాతి, విశ్వఖ్యాతి, స్త్రీశక్తి, సామాజిక న్యాయం, పేదల ప్రగతి, అన్నదాతకు అండ అనే అంశాలపై చర్చిస్తారు. ఇక తీర్మానాలు కూడా ఉంటాయి.